Welcome to our channel. బుధుని యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారు ఐశ్వర్యవంతులు కాబోతూ ఉన్నారు. గ్రహాల రాకుమారుడు బుధుడు తెలివితేటలకు, తర్కానికి, జ్ఞానానికి, లెక్కలకు కారకుడు. వ్యాపారం కూడా బాగా సాగేలా చేస్తాడు. ఈ నెల ఇరవైవ తేదీ నుంచి బుధుడు జ్యేష్ఠ నక్షత్రంలో సంచారం చేస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారి జీవితంలో అద్భుతాలు జరుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ పరంగా మంచి లాభాలు వస్తాయి. అలాగే కీలక నిర్ణయాలు తీసుకుంటారని చెప్తారు. బుధుని వల్ల లాభపడే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారు ఒంటరిగా ఉన్న వ్యక్తులకు వివాహ ప్రతిపాదనలు అందుకుని మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యార్థులకు మంచి లాభాలు వస్తాయి. అంతేకాకుండా వ్యాపారాలు చేస్తున్న వారు తాము కోరుకున్న రీతిలో ఆదాయాన్ని ఆర్జిస్తారు. చదువుతో పాటు జీవితంలో కూడా ఈ రాశివారు రాణిస్తారు. వ్యాపారస్తులకు భారీ ఒప్పందాలు కుదుర్చుకుంటారు. భారీ ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యరాశి వారు కన్యరాశి వారు ఉద్యోగాలు చేస్తున్న వారు తోటి ఉద్యోగులతో మంచి సంబంధాలు బలపడతాయి. అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. భౌతిక ఆనందం రెట్టింపు అవడంతో పాటు సకల సౌకర్యాలు లభిస్తాయి. జీవితంలో ఎప్పటి వరకు ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. స్నేహితుల సహకారంతో నిరుద్యోగులు ఉద్యోగాలు వస్తాయి. విద్యలో ఉన్నవారికి కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. తులారాశి జాతకులకు దాంపత్య జీవితం బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరు అన్యోన్యంగా జీవిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. మంచి రాబడి వస్తుంది. ఆరోగ్యం చాలా వరకు బాగుంటుంది. మానవ సంబంధాల్లో అద్భుతమైన పురోగతి ఉంటుంది. దూర ప్రాంతాలకు ప్రయాణం చేయవలసి వస్తుంది. అంతేకాకుండా ఈ సమయం చాలా అనుకూలంగా మారిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. అంతేకాకుండా తమ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరి ఆలోచనలు చాలా సంతోషంగా ఉంటాయి. కెరీర్ పరంగా ఉద్యోగులకు మంచి స్థాయి చేరుకుంటారు. జీవితంలో పురోగతి ఉంటుంది. ప్రయాణాలు చేస్తారు. ఇవి కూడా లాభసాటిగా ఉంటాయి. ప్రేమలో ఉన్న వారి జీవితం బాగుంటుంది. ఇప్పటి వరకు ఇద్దరి మధ్య ఉన్న గొడవల గొడవలన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.